ఏపీలో ఉద్యోగులకు శుభవార్త. ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లు నిర్మిస్తున్నారు. అవును, గత ప్రభుత్వం ప్రాంతీయ విభేదాలు తలెత్తే రీతిలో జిల్లాల పునర్విభజన చేసిందని రెవెన్యూ శాఖ మంత్రి గారు అయితే అనగాని సత్యప్రసాద్ అన్నారు. ఉద్యోగులు, పిఆర్సీ, మహిళలు అదేవిధంగా సమస్యలను పక్కదారి పట్టించేందుకు అశాస్త్రీయంగా జిల్లాలను ఏర్పాటు చేశారన్నారు. తొందరలోనే అన్ని జిల్లాల్లో సమీకృత జిల్లా కేంద్రాలు అయితే రెవెన్యూ డివిజన్ల కార్యాలయాలు అయితే అవసరమైన చోట తహసీల్దార్ కార్యాలయాలు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. కొత్త జిల్లా కేంద్రాలు ఒకే చోట అన్ని కార్యాలయాలు అనే అంశంపై మనం అయితే చేసామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అసెంబ్లీలో ఉద్యోగులకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు. ఇంటిగ్రేటెడ్ అయితే కలెక్టరేట్లు అయితే నిర్మించబోతున్నాం అని చెప్పేసి ఇది ఉద్యోగులకు అయితే ఒక కొత్త అనుభూతిని అయితే ఇస్తుందని, కొత్త బిల్డింగ్లు అయితే రాబోతున్నాయని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.